ఇప్పటి వరకు అధికారంలోకి రాలేని అధిక సంఖ్యాక వర్గాలు 2024 ఎన్నికల్లో అధికారం సాధించడమే లక్ష్యంగా పోరాడుతున్నాయా? ఉమ్మడి గుంటూరు జిల్లాలో 5 నుండి 7 అసెంబ్లీ స్థానాలు కేటాయించాలన్న కాపు నేతల డిమాండ్ను ప్రధాన పార్టీలు ఆమోదిస్తాయా? గుంటూరు కాపు సమావేశానికి హాజరైన శనక్కాయల అరుణ, డేగల ప్రభాకర్, ఉగ్గిరాల సీతారామయ్య, పాకనాటి రమాదేవి, అంబటి నవకుమార్లలో ఎంతమందికి ప్రధాన పార్టీలు టికెట్లు కేటాయిస్తాయి? గుంటూరు తూర్పు నుండి టీడీపీ టికెట్ కోసం బలంగా ప్రయత్నిస్తున్న డేగల ప్రభాకర్ టికెట్తో పాటుగా విజయాన్ని కూడా సాధించి 40 ఏళ్ల తర్వాత గెలిచిన ముస్లిం ఏతర అభ్యర్థిగా చరిత్రను సృష్టించబోతున్నారా? సత్తెనపల్లి, చిలకలూరిపేట, పొన్నూరు వంటి కమ్మ కంచుకోటల్లోనూ గెలుస్తున్న నేపథ్యంలో ప్రధాన పార్టీలు కాపులకు అధిక స్థానాలు కేటాయించనున్నాయా?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయ వేడి రోజురోజుకు పెరిగిపోతోంది. ఇప్పటి వరకు రాజ్యాధికారాన్ని అనుభవించిన వర్గాలు మరోసారి అధికారానికి రావాలని ప్రయత్నిస్తుండగా, ఇంతవరకు అధికారంలోకి రాలేని అధిక సంఖ్యాక వర్గాలు రానున్న 2024 ఎన్నికల్లో అధికారాన్ని సాధించాలని బలంగా ఆశిస్తున్నాయి. ఈ క్రమంలోనే కుల సంఘ సమావేశాలు ఏర్పాటు చేసుకుని రాజ్యాధికారాన్ని సాధించేందుకు అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చలు జరుపుతున్నారు. అదేవిధంగా అన్ని పార్టీలు తమ సామాజిక వర్గాలకు జనాభా ప్రాతిపదికన తగినన్ని అసెంబ్లీ, పార్లమెంటు సీట్లను కేటాయించాలని డిమాండ్ చేస్తున్నారు. తాజాగా గుంటూరు వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో కాపు రాజకీయ చైతన్య వేదిక తెలగ బలిజ కాపు జేఏసీ ఆధ్వర్యంలో కాపు రాజకీయ చైతన్య సదస్సును నిర్వహించారు. ఈ సమావేశానికి శనక్కాయల అరుణ, డేగల ప్రభాకర్, ఉగ్గిరాల సీతారామయ్య, పాకనాటి రమాదేవి, చందు సాంబశివరావు, చందు జనార్దన్, అంబటి నవకుమార్, డాక్టర్ చందు అజయ్, డాక్టర్ విశ్వేశ్వరరావు తదితర నాయకులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. కాగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో దాసరి రాము, కటారి శ్రీనివాస్, చిట్టిప్రోలు శ్రీధర్, బొక్కిసం శివరాం, వరికూటి శ్రీనివాస్, మేకల బాబురావు, అమ్మ శ్రీనివాస్ నాయుడు తదితర కాపు సంఘ నేతలు కీలకంగా వ్యవహరించారు. దశాబ్దాలుగా కాపులకు రాజకీయంగా అన్యాయం జరుగుతోందని, ఇక నుంచైనా అన్ని పార్టీలు కాపులకు జనాభా ప్రాతిపదికన సీట్లు కేటాయించాలని కాపు నాయకులందరూ డిమాండ్ చేస్తున్నారు.
అని చక్కగా ఒక కార్యక్రమం పెడితే ఆ కార్యక్రమం ద్వారా మీరు కూడా కొన్ని విషయాలు తెలుసుకోవాలని చెప్పేసి మన గుంటూరు, ఉమ్మడి గుంటూరు జిల్లాలో అత్యధికంగా కాపు కమ్యూనిటీ ఉంది. మనకిస్తున్నటువంటి ఇన్ని ఓట్లుంటే మనం ఎవరికి ఓట్లేస్తున్నాం, మనకి ఎన్ని సీట్లు ఇస్తున్నారు, ఏ రాజకీయ పార్టీ అయినా కావచ్చు, మనకి ఎన్ని సీట్లు ఇస్తున్నాం, ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? కాపు కమ్యూనిటీకి రాజకీయంగా చేసే దమ్ము లేదనుకుంటున్నారా, లేదా రాజకీయంగా వెనకబడి ఉన్నారనా, లేకపోతే దానికి ఒక ఎమ్మెల్యే కావాలన్నా ఎంపీ కావాలన్నా కానీ కావాల్సిన అర్హతలు ఏంటనేది ప్రతి ఒక్కరు కూడా తెలియజేయాలని చెప్పేసి మా ఓట్లకి మా సీట్లు ఎన్ని ఇస్తున్నారని చక్కగా చేపెట్టినటువంటి ఈ కార్యక్రమానికి మేము చెప్పేది ఏంటంటే, మాకు దామాషా ప్రకారంగా రావాల్సిన సీట్లు ఇవ్వాలని చెప్పేసి మన కాపునాడు అన్ని ఇక్కడికి వచ్చినటువంటి అనేక రకాలుగా కాపు కమ్యూనిటీకి సేవ అందిస్తున్నటువంటి ఎవరి స్థాయిలో వాళ్ళు ఇవాళ చెప్తా ఉన్నారు. ఎవరి స్థాయిలో వాళ్ళు చిన్న చిన్న సంఘాలుగా ఏర్పడి కాపు కమ్యూనిటీకి నిరంతరం సేవలు అందిస్తున్నటువంటి అనేక రకాలుగా సేవలు అందిస్తున్నటువంటి మన శ్రీనివాస్ గారు, అట్లానే మన కాపునాడు మరి మిర్యాల ప్రసాద్ గారు, ఉమా గారు, అట్లానే ఇంకొక కమ్యూనిటీ గురించి లీడర్గా వచ్చినటువంటి మరి పెద్దలందరూ కూడా అన్ని సంఘాలు కూడా ఇక్కడికి వచ్చేసి కాపు కమ్యూనిటీకి ఎవరి స్థాయిలో వాళ్ళు మరి ఏ రకంగా కూడా మన ఫీజులు ఏమో వసూలు చేయట్లేదు, ఎక్కడా కూడా డబ్బులు తీసుకోవట్లేదు, కమ్యూనిటీకి నిరంతరం సేవలు అందిస్తున్నారు. ఎక్కడ కమ్యూనిటీకి ఏ ఇబ్బంది జరిగినా కానీ కమ్యూనిటీ లీడర్ దగ్గరికి వస్తే వాళ్ళ సహాయం చేతనంతో సహాయం అందిస్తున్నటువంటి ఆ లీడర్ని గౌరవించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను.
ఇదిలా ఉండగా సమావేశంలో పాల్గొన్న నేతలందరూ గుంటూరు జిల్లాలో కాపులకు 5 నుంచి 7 అసెంబ్లీ స్థానాలను, గుంటూరు ఎంపీ స్థానాన్ని అన్ని రాజకీయ పార్టీలు కేటాయించాలని డిమాండ్ చేశారు. గుంటూరు జిల్లాలో దాదాపు 15% ఉన్న కాపులకు ఇప్పటి వరకు అన్ని రాజకీయ పార్టీలు అన్యాయం చేశాయని, ఇకనైనా కాపులకు న్యాయం చేయాలని వారందరూ డిమాండ్ చేశారు. కాగా సమావేశంలో పాల్గొన్న నాయకుల్లో శనక్కాయల అరుణ, డేగల ప్రభాకర్, ఉగ్గిరాల సీతారామయ్య, పాకనాటి రమాదేవి, అంబటి నవకుమార్లు వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేయాలని భావిస్తున్నారు. వీరిలో శనక్కాయల అరుణ టీడీపీలో కొనసాగుతున్నారు. గుంటూరు తూర్పు, పశ్చిమ నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గం నుంచి అవకాశం వచ్చినా పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నారు ఆమె. ఆమె కుమారుడు శనక్కాయల ఉమాశంకర్ బీజేపీలో కొనసాగుతున్నారు. జనసేన టీడీపీ కూటమిలో బీజేపీ కూడా చేరితే గుంటూరు నుంచి బీజేపీ అభ్యర్థిగా బరిలో దిగాలని భావిస్తున్నారు.
ఇక డేగల ప్రభాకర్ విషయానికొస్తే రాజకీయాల్లోకి రాకముందు నుంచే తన సొంత ట్రస్టు ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అయితే రాజకీయ అధికారం చేతిలో ఉంటే మరింత ప్రజాసేవ చేయొచ్చనే అభిప్రాయంతో రాజకీయాల్లో అడుగుపెట్టిన డేగల ప్రభాకర్ ప్రస్తుతం గుంటూరు నగర టీడీపీ అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. పార్టీలో సీనియర్ నేతగా మారిన డేగల ప్రభాకర్కి పార్టీ కార్యకర్తల్లో మంచి మద్దతు లభిస్తోంది. అలాగే తన సొంత సామాజిక వర్గమైన కాపులను కూడా డేగ ప్రభాకర్ని అభిమానిస్తూ అండగా నిలుస్తున్నారు. ఆర్థికంగా కూడా అత్యంత బలంగా ఉన్న డేగల ప్రభాకర్ ఈసారి గుంటూరు తూర్పు నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయాలని భావిస్తున్నారు. కాగా గుంటూరు తూర్పు బాపట్ల నియోజకవర్గంలో అన్ని సామాజిక వర్గాల కన్నా అధికంగా 45,000కు పైగా కాపు ఓటర్లు ఉన్నారు. 1978లో ఇక్కడి నుంచి కాపు సామాజిక వర్గానికి చెందిన లింగంశెట్టి ఈశ్వర్రావు కాంగ్రెస్ పార్టీ తరపున ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ తర్వాత అన్ని పార్టీలు ఈ స్థానాన్ని ముస్లింలకు కేటాయించడంతో ముస్లిం అభ్యర్థులే ఎమ్మెల్యేలుగా ఎన్నికవుతూ వస్తున్నారు. అయితే 2014 ఎన్నికల్లో టీడీపీ నుంచి వైసీ కులానికి చెందిన మద్దాలి గిరి కేవలం 3,000 ఓట్ల స్వల్ప తేడాతో ఓడిపోయారు. దాన్ని దృష్టిలో ఉంచుకునే కాపులు అత్యధిక సంఖ్యలో ఉన్న గుంటూరు తూర్పులో పోటీ చేసి ఎలాగైనా గెలిచి చరిత్ర సృష్టించాలని డేగల ప్రభాకర్ భావిస్తున్నారు. ఇక మిగిలిన ఆశావహుల విషయానికొస్తే ఉగ్గిరాల సీతారామయ్య గుంటూరు పశ్చిమ నుంచి టీడీపీ తరపున టికెట్ ఆశిస్తున్నట్టు సమాచారం. ఈయన గతంలో బాపట్ల నుంచి ప్రజారాజ్యం అభ్యర్థిగా పోటీ చేశారు. ప్రస్తుతం టీడీపీలో కొనసాగుతున్నారు. పాకనాటి రమాదేవి పొన్నూరు నుంచి జనసేన అభ్యర్థిగా పోటీ చేయాలని భావిస్తున్నారు. ఈమె కాపు సంఘాలలో చురుగ్గా పనిచేస్తూ రాష్ట్ర స్థాయిలో మంచి పేరు తెచ్చుకున్నారు. అలాగే జనసేన పార్టీలోనూ క్రియాశీలకంగా పనిచేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నారు. కాగా కాపులు అత్యధికంగా ఉన్న పొన్నూరులో పోటీ చేయాలని పాకనాటి రమాదేవి ప్రయత్నిస్తున్నారు. ఇక అంబటి నవకుమార్ విషయానికొస్తే దాచేపల్లి ఎంపీపీగా పనిచేసిన ఈయన టీడీపీ నుంచి బీజేపీలో చేరారు. ప్రస్తుతం ఈయన గురజాల నియోజకవర్గ ఇన్ఛార్జిగా, బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. కాగా రానున్న ఎన్నికల్లో గురజాల నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని భావిస్తున్నారు అంబటి నవకుమార్.
ఇదిలా ఉండగా ఉమ్మడి గుంటూరు జిల్లాలో గతంలో ప్రజారాజ్యం, ప్రస్తుత జనసేన పార్టీలు మాత్రమే కాపులకు జనాభా ప్రాతిపదికన ఎమ్మెల్యే, ఎంపీ స్థానాలు కేటాయించాయి. ఒకప్పుడు కాంగ్రెస్, టీడీపీ, వైసీపీ సహా ప్రధాన పార్టీలన్నీ ఉమ్మడి గుంటూరు జిల్లాలో కాపులకు ఎమ్మెల్యే సీట్లు కేటాయించడంలో నిర్లక్ష్యం వహించాయి. జిల్లాలో ఏదో మొక్కుబడిగా ఉన్న ఒక సీటు కేటాయించడం, కొన్ని ఎన్నికల్లో ఆ ఒక్క సీటు కూడా కేటాయించకపోవడం జరుగుతోంది. అయితే ప్రధాన పార్టీల తరపున పోటీ చేసిన కాపు ఎమ్మెల్యే అభ్యర్థుల విజయాల శాతం ఎక్కువగా ఉందని ఎన్నికల గణాంకాలతో రుజువైంది. జిల్లా నుంచి కన్నా లక్ష్మీనారాయణ 1989 నుంచి 2009 వరకు వరుసగా 5 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొంది బలమైన నాయకుడిగా వెలుగొందారు. అదేవిధంగా 2019 ఎన్నికల్లో సత్తెనపల్లి, చిలకలూరిపేట, పొన్నూరు నియోజకవర్గాల నుంచి వైసీపీ అభ్యర్థులుగా పోటీ చేసిన అంబటి రాంబాబు, విడదల రజని, కిలారు రోశయ్యలు ముగ్గురు గెలుపొందారు. ఈ మూడు నియోజకవర్గాలు మొదటి నుంచి కమ్మ సామాజిక వర్గానికి కంచుకోటలుగా ఉన్నాయి. అందులోనూ చిలకలూరిపేట, పొన్నూరు నియోజకవర్గాల్లో ఇప్పటి వరకు కమ్మ అభ్యర్థులు మినహా ఇతర కులాల అభ్యర్థులెవరూ ఎమ్మెల్యేలుగా గెలవలేదు. అలాంటి నియోజకవర్గాల్లోనూ కాపు అభ్యర్థులు గెలుస్తున్న నేపథ్యంలో ఇప్పటికైనా ప్రధాన పార్టీలు గుంటూరు జిల్లా నుంచి కాపులకు అధిక సీట్లను కేటాయించాలని కాపు సంఘాలు విజ్ఞప్తి చేస్తున్నాయి. చూడాలి మరి ఏం జరుగుతుందో.